Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం రైతులకు షాకింగ్, బ్రేకింగ్ గురి చేసినటువంటి వార్త ఇదని కూడా చెప్పుకోవచ్చు. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. ఇందులో వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. తెలంగాణకు సంబంధించి మరిన్ని వీడియోల కోసం కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ధాన్యం కొనుగోలుకు సంబంధించి త్వర త్వరగా పూర్తి చేయాలంటూ కూడా రైతులకు వెనువెంటనే సక్రమంగా చెల్లింపులు జరగాలని మంత్రులు, అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నారని, అయితే ఇదంతా కూడా ఒక అబద్ధంగా ప్రచారం, అంటే ఇవన్నీ కూడా ప్రకటనల కోసమే వాళ్ళు ఇది చేస్తున్నారంటూ కూడా కొన్ని వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. ఇక్కడ మనం రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు త్వర త్వరగా పూర్తి చేయాలనేసి కూడా రైతులు ఇబ్బంది పడకుండా వాళ్ళందరినీ కూడా త్వరగా ఆ చర్యలు తీసుకొని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని జిల్లా కలెక్టర్కు, అధికారులకు రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు అని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే అవేవి కూడా చేయలేదు అనే ఒక వార్త. అసలు ఇలాంటి వార్తలు, అవాస్తవమైనటువంటి వార్తలు ఎలా క్రియేట్ చేస్తారేమో తెలియదు. కానీ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి ఆయన వీడియో కాన్ఫరెన్స్లో కూడా జిల్లా కలెక్టర్లతో మాట్లాడారు. హైదరాబాద్ నుంచి రాష్ట్ర మంత్రులు వీళ్ళంతా కూడా, ముఖ్యంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి శాంతకుమారి తదితరులు కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్లో కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ అన్ని అంశాలను తెలంగాణలో నంబర్ వన్గా ఉందనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంటే ప్రధానంగా ఎవరైనా ఎవరు అధికారంలో ఉన్నా మేము చేసి నంబర్ వన్ అనే చెప్పుకుంటూ ఉంటారు. కానీ ప్రజలు ఆ విషయంలో ప్రజలు నుండి కూడా అటువంటిది రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనకు మనం సొంత డబ్బా కొట్టుకోవడం కాదు, ప్రజల్లో ఏ విధంగా ఉంది అనేది కూడా ప్రజలు చెప్పాలి. అయితే గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా ధాన్యం కొనుగోలుకు సంబంధించి చెల్లింపులు సక్రమంగా జరుగుతున్నాయని, ఇక్కడ సన్న రకం పండించినటువంటి రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడంతో రైతుల్లో కొంత ఆనందం వ్యక్తం చేస్తున్నారని, సన్నం దొడ్డు రకాల వేర్వేరు సేకరణలు కూడా ధాన్యం విక్రయించినాయి, రైతులకు చెల్లింపులు వెంటనే పూర్తి చేయాలంటూ కూడా సన్న రకాలకు బోనస్ ఇవ్వాలని కూడా పేర్కొన్నారు. కొనుగోలు కేంద్రాలకు సంబంధించి కూడా రైతులకు అన్ని రకాలైనటువంటి మౌలిక వసతులను కూడా కల్పించాలి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా తలెత్త తలెత్తకుండా కూడా చూసుకోవాలంటూ కూడా రేవంత్ రెడ్డి గారు మనకు ఆదేశించడం జరిగింది. అయితే ఇదంతా కూడా బూటకమని, అసలు రైతులను కూడా పట్టించుకోవడం లేదంటూ కూడా చెప్తున్నారు కొంతమంది. అంటే అది ఫేక్ న్యూస్ కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. ఉమ్మడి జిల్లాలో కేటాయించినటువంటి ఇన్ఛార్జీలు, మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు ఎవరైతే ఉన్నారో అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో కూడా పర్యటించి ధాన్యం కొనుగోలు కూడా దానికి తీరుకు సంబంధించి కూడా పర్యవేక్షిస్తున్నారు. ధాన్యం కొనుగోలుకు సంబంధించి కూడా నివేదికలు ప్రతిరోజు కూడా సమర్పించాలని కూడా ఆదేశించారు. అదేవిధంగా బిల్లుకు అంటే మిల్లులకు ధాన్యం కోసం లారీలు ఇబ్బందులు లేకుండా కూడా చూసుకోవాలని, కొనుగోలుకు కేంద్రాలను అంటే కొనుగోలు కేంద్రాలను కూడా వచ్చాక ధాన్యం వెంటనే కొనుగోలు చేసి ఆ విధంగా కూడా జిల్లా కలెక్టర్లు కూడా చర్యలు తీసుకోవాలని, గిట్టుబాటు ధర కంటే మార్కెట్ ధర తక్కువగా ఉన్న ప్రతి సందర్భంలో కూడా ఈ ప్రజాప్రభుత్వం అన్ని పంటలను గిట్టుబాటు ధర కూడా కొనుగోలు చేసేలా కూడా భరోసా కల్పించాలని కూడా స్పష్టం చేశారు. అయితే రాష్ట్రంలో అరవై ఆరు లక్షల ఎకరాల్లో కూడా ధాన్యం పండించారు. ఇంకా ఇరవై లక్షల ఎకరాల్లో పంట కొనాల్సి ఉంది. అంతేకాకుండా సరిహద్దు ప్రాంతాల్లో సరిహద్దు జిల్లాల నుంచి కూడా బోనస్ కోసం ధాన్యం రాష్ట్రాల్లోకి వస్తుంది. ఇవి అంటే అక్కడి నుండి కూడా ఈ ఇది మేము పండించాం కాబట్టి మాకు గిట్టుబాటు ధర విత్ ఐదు వందల రూపాయల బోనస్ రెండు వస్తుందనే ఒక విధానం కోసం కూడా సరిహద్దు జిల్లాల నుండి పక్క జిల్లాలు పక్క రాష్ట్రాల నుండి కూడా కొంతమంది ఇటువంటి తెలివైనటువంటి విధంగా కూడా చేస్తున్నారు. దీనికి అధికారులు అప్రమత్తంగా ఉండాలని కూడా హెచ్చరించింది ప్రభుత్వం. ఈ నెల ముప్పై తేదీన మహబూబ్ నగర్లో రైతు పండుగను కూడా జరుపుకోబోతున్నాం. దానికి పురస్కరించుకొని ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో కూడా మహబూబ్ నగర్ వ్యవసాయ అనుసంధాన రంగాలు కూడా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తామని, వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతులు, యాంత్రీకరణ, ఆదర్శ రైతులకు రైతుల అవగాహన ఇటువంటి కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్పుకొచ్చారు. ముప్పై తేదీన రైతు పండుగను కూడా జరుపుకోవాలని కలెక్టర్లకు అందరూ కూడా సమన్వయం చేసుకొని ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కూడా తెలిపారు. అక్రమాలకు పాల్పడేటువంటి మిల్లర్లపైన కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని కూడా కలెక్టర్లకు ఆదేశించారు. కొనుగోలు కేంద్రాలు వద్ద అదనపు సిబ్బందిని కూడా ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు చాలా వేగవంతం చేయాలని, ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమ పథకాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణ పైన కూడా రైతులకు అందిస్తున్నటువంటి సౌకర్యాల గురించి ప్రజలకు చేరే విధంగా విస్తృతంగా దీనికి సంబంధించి ప్రచారం కూడా చేయాలని కూడా రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. అయితే ఇదంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ మనం కనుక చూసినట్లయితే ఇక ఐదు వందల రూపాయల బోనస్ కాదు, సన్నవడ్లు ఇదంతా కూడా ఇప్పటికే ఏడాది గడుస్తుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారి సర్కారు. కానీ ఇప్పటివరకు కూడా రైతులకు ఏమీ చేసింది లేదు. లగచర్ల ఘటనలో కూడా రైతుల్ని ఇబ్బంది కలిగించే విధంగా కూడా ప్రవర్తించారు. ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి ఈ బోనస్ ఏమి ఉండదు, రైతుల్ని ముంచేటువంటి ప్రభుత్వం ఇలా ఏవైతే చెబుతున్నారు ఇవన్నీ కూడా కొంత తప్పుడు కథనాలను కూడా చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా మీరు అధికారికంగా ఏ పార్టీ అయినా సరే, ఏ రాజకీయ నాయకులు అయినా సరే అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా తప్పుడు కథనాలని ఎవరు కూడా నమ్మకండి, తప్పుడు కథనాల జోలికి వెళ్ళకండి, వాటిని ఎక్కువగా షేర్ చేయకండి. కాబట్టి ఏదేమైనా ఇప్పుడు రైతులకు బోనస్ ఇస్తున్నారా లేదా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ఈ బోనస్ అందిన వారు అందిందా లేదా అని కామెంట్ రూపంలో తెలియచేయండి. అందని వారైతే అందలేదని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మనం తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.